హాయ్ ఫ్రెండ్స్, మనం హైదరాబాద్ లో ఉన్నాం కదా. మరి హైదరాబాద్ వచ్చాక మరి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళకపోతే ఎలా? అందుకే మీ పల్లి పల్లి ఊరు ఊరు పట్నం అంతా కూడా తిప్పేస్తున్నాను. వచ్చేయండి, మీకు మంచి గార్డెన్ ని పరిచయం చేస్తాను. ఎందుకంటే మన వాళ్ళందరికీ కూడా జీరో బడ్జెట్ గా మొక్కలను పెంచే విధానం అంటే చాలా ఇష్టం కదా. అయితే అందరికీ అవకాశం ఉంటుంది. కొంతమందికి పెద్దవారున్నా లేదంటే ఎన్నాళ్ళు పెంచుదామో తెలియని వారు ఎక్కువ బడ్జెట్ పెట్టడానికి కూడా ఇష్టపడరు. అలానే నేను కూడా అంతేనండి. నా తర్వాత ఎవరు పెంచుతారో తెలీదు, ఉన్న వాటిని సర్దుకుంటూ ఉంటాను కదా. అలాంటి ఒక గార్డెన్ ని మీకు పరిచయం చేస్తాను.
హైదరాబాద్లో ఎటు చూసిన కాంక్రీట్ జనావాసంలో ఒక మంచి ఒక పల్లె వాతావరణాన్ని కల్పించిన ఒక మిద్దె తోటని మీకు చూపిస్తా. ఇది వనస్థలిపురంలో ఉన్న శివ పార్వతి గారి గార్డెన్. ఇది చాలామందికి తెలుసు. అయితే మనకి మీకు తెలియని విషయాలు కూడా కొన్ని విషయాలు మనం శివపార్వతి గారి దగ్గర నుంచి తీద్దాం. అసలు ఈ మొక్కలు పెంచే ఆలోచన వారికి ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా వివరాలు అయితే అడుగుదామండి. అయితే ఎక్కడ వారు ఏది కూడా వదలలేదండి. మెట్లు చోటు కానీ గోడలు కానీ అన్నీ కూడా మొక్కలతో నింపేశారు. నాకైతే చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇంత మంచి గార్డెన్కి వచ్చినందుకు నా జన్మ ధన్యమైందండి. మీరు కూడా చూసి ఎలాగుందన్నది మాత్రం మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోవద్దు. మరి శివపార్వతి గారి గార్డెన్కి వెళ్దామా?
హాయ్ పార్వతి గారు, నమస్తే అండి.
హాయ్ అండి. నమస్తే. మా బుజ్జి తోట ఛానల్కి welcome అండి.
చాలా సంతోషం అండి. అయితే ఆ హైదరాబాద్ రాకముందు నుంచి కూడా ఎవరి గార్డెన్ లో వీడియో తీసినా, ఛానల్లో వీడియో తీసినా పార్వతి గారిని ఎలాగైనా కలవాలి, నన్ను నేను చూసుకోవాలి ముందు అని నేను అనుకుంటూ ఉంటాను. అయితే మీరు మీ ఆలోచనలన్నీ కూడా అసలు ఎలా వస్తాయి ఇవన్నీ మా, ఎందుకంటే నేను ఎక్కువ ఇలా చేస్తుంటాను కదండి, అలా చేసే వాళ్ళనే మా వాళ్ళకి పరిచయం చేయాలని అంటూ ఉంటా.
మీలాగే. హ్మ్. అదే.
నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చెప్పారు, మీ వీడియోలు చూస్తుంటారట మన వాళ్ళు ఫోన్లు ఉన్న వాళ్ళందరూ కూడా, ఆవిడ కూడా మీకులాగే చేస్తారండి, చాలా బాగుంటాయి, ఎవరి గార్డెన్ వీడియో తీసినా సరే మేము చూస్తామండి ఆవిడది అన్నారు.
ఆ! అవును. అవును. ఆ!
నాకు ఇద్దరు ముగ్గురు వైజాగ్ లో ఉన్న ఆవిడ అన్నారు, తర్వాత యానాన్న ఫ్రెండ్ అన్నారు, అందరూ కూడా.
ఆ! అదే. అదే. ఆ! అదే. ఆ!
అందుకే అంత బాగా చేసే వీడియో నేను చూ మీ స్టాండ్లు కూడా చాలా వెరైటీగా ఉంటాయి.
అవును.
ఫ్రెండ్స్, మీరందరికీ మంచి ఉపయోగపడే వీడియో, ఎక్కడా కూడా మరి మిస్ అవ్వకండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి.
నా పేరు శివపార్వతి అండి.
పిల్లలు
నేను వనస్థలిపురంలో ఉంటాను.
పిల్లలు ఇద్దరు, పాప బాబు. అమ్మాయి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకున్నారు, బాబు సివిల్స్ గ్రూప్ వన్ కొట్టాడండి. ఇది నా లైఫ్. నాకు ఫస్ట్ నుంచి గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి. అంటే చెట్లు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు రిటైర్ అయినాక నాకు ఇది ఒక హ్యాబీగా మారింది అనమాట.
ఇదివరకు మీరేం చేసేవారు?
నేను బిజినెస్ చేసాను, అంటే లేడీస్కి సంబంధించిన శారీ పెయింటింగ్ అదే చేస్తాను అనమాట.
బిజినెస్ చేసేవారు, ఇప్పుడు ఆ ఈ మొక్కలతో బిజీగా అయిపోయారు.
సిక్స్టీ తర్వాత నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను, సిక్స్టీ తర్వాత ఏం చేయాలి అంటే ఏదో ఒక వ్యాపకం ఉండాలి.
ఉండాలి. అవును
ఇది కరెక్ట్ వ్యాపకం అని అనిపించింది నాకు.
అవును. ఎందుకంటే చాలా మంది ఐదు గంటల ఆరు గంటలు కొట్టేటప్పటికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని పార్కులకు వెళ్తూ ఉంటారు. వెళ్ళే దారిలో ఎంత వాళ్ళకి పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఆ జర్నీ చేస్తూ ఉంటారు.
అవును, మనం ఇప్పుడు కుదిరిన వాళ్ళని బట్టి.
కుదిరిన వాళ్ళ మట్టికన్నా ఇలా చేయటం వలన ఏదో నెలకొక్కసారి బయటికి వెళ్ళినా ఒక ప్రతిరోజు సాయంకాలం ఆడుకోవటానికి ఒక ప్లేస్ అవుతుంది కదా. చూసారా, మరి మనవళ్ళకి ఆ ఆడుకోవటానికి సేమ్ నేను చెప్తున్నాను కదా, మా తోటలో కూడా ఇంత చోటు ఉంచానండి నేను.
అవునండి, అవును, కరెక్ట్.
ఎందుకంటే మా పాద్దు వస్తాడు, వచ్చి టైర్తో ఆడతాడండి డాబా అంతాను.
అవును అవును.
అంత నింపను నేను, అంత వాడికి సరిపడగా ఆడుకునే చోటు వేసా. అలానే ఉంది ఇక్కడ కూడా, నేను అనుకున్నట్టే ఉంది ఇది కూడా.
అది అవును, కరెక్ట్. అవును,
ఇక్కడ మీకు ఇష్టమైన ఆ బుద్ధుడి దగ్గర నుంచి మొదలు పెడదామా?
బుద్ధుడు నాకు ఇష్టం. ప్రశాంతంగా చూడండి ఎలా ఉన్నాడు.
చూసారా, అవును కదా. ఇది ఒక
చిన్న మినియేచర్, చిన్న గార్డెన్.
బాగుంది. ఇక్కడ కూడా మా అన్ని రకాలు కూడా కవర్ చేశారు అందులో కూడా. ఇది లిల్లీ, మన rain lily.
అవునండి, rain lily, Spider plant, అన్ని క్రోటన్స్ కి సంబంధించినవి.
ఆ చిన్న చిన్న దాంట్లో కూడా పెద్ద అవసరం లేకుండా కూడా ఇది వచ్చింది కదా. అబ్బో చాలా బాగుంది ఇది మనకి.
ఇవి లక్ష్మీ కమలాలు అంటారండి.
అవునవును,
ఇదేమో వాటర్ రోజ్, ఇది వాటర్ లో వస్తుంది అన్నమాట.
అదో ఇక్కడ కూడా మీరు
పోనీలో
<laughs>
ఇవి ఫైవ్ ఫైవ్ లీటర్ క్యాన్స్ అన్నమాట.
అవును, మనకి ఏంటిది బ్యాటరీకి వేస్తాం వాటర్. ఆ
వాటిలో అవి ఆఫ్ ఆఫ్ చేసి పాలకూర పెట్టాను.
ఇది ఎలా వచ్చిందండి స్టాండ్ ఇది?
ఈ స్టాండ్ వేరే వాళ్ళండి వేస్ట్గా పడేసి పడేసారు అనమాట.
ఆహా, వేస్ట్ అండ్ బెస్టే.
దాన్ని తీసుకొచ్చి ఇలా డో
మన గార్డెన్ కి కావాల్సింది వేస్ట్ అండ్ బెస్ట్ చేయటమే.
అదే మెయిన్ మనం అదే ఆలోచిస్తాం.
ఏవో ఇక్కడ కూడా ఏవో ఉన్నాయి.
చిన్న చిన్నవి ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్, మొత్తం ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్.
ఆ ఆ చాలా బాగుంది ఇక్కడ మాత్రం చాలా బాగుందండి. బుద్ధుడు మాత్రం ప్రశాంతంగా మీలాగే బుద్ధుడిలాగే మీ గార్డెన్ కూడా ప్రశాంతంగానే ఉంది.
ఇక్కడ వచ్చిన వాళ్ళు బుద్ధుడిలాగా హ్యాపీ. అంటే ఇవన్నీ ఫ్లవరింగ్ అండి.
ఇక్కడ మీరు మూడు స్టెప్పులు నాలుగు స్టెప్పులు వచ్చాయి.
One two three four five.
Water ఎలా ఇస్తారు మరి?
మనకి ప్లేస్ లేదు, మనకి తొట్లు కావాలి, చెట్లు కావాలి.
అవును, కావాలి. అవును,
అందుకని ఏం చేసి ఫ్లవరింగ్కి ఎక్కువ వాటర్ పైపు పైప్తో ఇస్తాం కదండి.
అవునవును
ప్రతి పాది దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, కూరగాయలకు మాత్రం వెళ్ళాల్సి వస్తుంది.
అవును,
అందుకని ఏం చేస్తానంటే ఎక్కువ ఇట్లా పెట్టేసుకుంటే మనం వాటరింగ్ ఇవ్వడం ఈజీ. వీటికి ఎక్కువ కూడా అండి గార్డెన్లో పూలు తెంపడం ఇష్టం ఉండదు.
అదే కదా నేనే అనుకుంటాను అనుకుంటున్నాను, ఎవరికైనా అలా అనిపిస్తుంది కదా.
ఇక్కడ ప్లేస్ లేకున్నా మనం ప్లానింగ్ ఇంపార్టెంట్.
ఆ అవునండి. ఇక్కడ ఆ పైన కూడా మీరు ప్లాన్ అయితే చాలా బాగుంది. అలా కట్టారు ఎలా?
అవునండి. ఆ బ్యానర్ రాడ్స్ అనమాట ఇది కానీ.
ఆ ఇది మళ్ళీ తయారు చేయించారా ఇది?
అయితే ఆహా తర్వాత బాబు ఫ్రెండ్ అనమాట అబ్బాయి, ఆంటీ ఇది పడేయబోతున్నా మీకు ఏమైనా యూజ్ అయిద్దా అని అడిగాడు.
ఆ వెల్డింగ్ చేశారా? అవునా, చూసారా చూసారా?
వాటిని తీస్తాను ఇప్పుడు చిన్న.
ఆ మనీ ప్లాంట్ వేసేయండి, ఇందులో చిన్న చిన్నవి వాటర్ వేసి వాటర్ పెట్టేయండి. ఇక్కడ ఆనపకాయలు కూడా బుజ్జి బుజ్జి బాగున్నాయండి.
<laughs>
మీ గేటుకి కాకరగా పాకించారు కదా, ఏమి బాగుందండి అది.
అవునండి. <laughs>
చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే అమ్మా ఇదేంటి పిచ్చోళ్ళు ఎక్కడ దొరికారు
<laughs>
అని అనిపిస్తుంది. ఈ ఈ కూడా అలంకరణ కింద ఉన్నాయండి. కాస్త పెద్ద ఏంటంటే ఇంకా బాగుంటాయి.
ఆ అవునా.
మరి ఇక్కడ ఒకటి నేను వేసవి ఆనప తెచ్చా, ఇస్తాను.
అవును. ఆహా ఓకే.
అయితే అప్పారావు సార్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, ఏమో అవిలా లేదు, మీకు అందిస్తాను, అందించామన్నారు అక్క.
ఓ ఇంకోటి మాధవి గారు, పసుపు కొననండి అసలు.
అవును, పసుపు ఒక్కసారి మొదలు పెట్టాము అంటే ఇంకా అసలు కొనే ప్రసక్తి అయితే లేదు, ఎందుకంటే అంత బాగా పండుతుంది, చాలా బాగా వస్తుంది.
మాకు పండుతుంది. దానికి ఫస్ట్ మనం కలిపిన పాటి మిక్సే, ఇంకా మనం ఏం వేయాల్సిన అవసరం లేదు.
అవును అవునవును అవును
అడీనియమ్స్కి ఒకటి, వీటికొకటి, మనకి శ్రమ ఉండదు.
అవును. ఫ్రెండ్స్, మీరందరికీ ఒక అందమైన పెద్ద పెద్ద కుండీలు కొంటే అందం కాదండి, మనం కంటూ ఒకటి చేసింది చాలా హ్యాపీ అనిపిస్తుంది. దాంట్లో పార్వతి గారికి ఇష్టమైంది, నాకు కూడా చాలా ఇష్టం. ఇలా చెయ్యాలని మా వారిని చాలా సార్లు తెమ్మన్నా తేలే. ఇది చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి అలా ఎలా చేశారండి ఇది.
ఇది యాక్చువల్ గా రోడ్డు పక్కన పడి ఉందండి ఈ చెట్టు.
ఆ ఇంక మనం ఏది వేస్ట్ అయితే చెయ్యం
కార్లో వెళ్తుంటే అండి ఇట్లా వేస్ట్ వస్తువులు కనబడితే అక్కడ ఆపి తీసుకోవాలనిపిస్తుంది.
నిజంగానండి.
పిల్లల భయానికి కారు దిగనండి.
అవును అవునవును.
ఇది కూడా అలాగే రోడ్డు పక్కన.
మరి కారు మీద వెళ్ళి పనులండి ఇవి చెప్పండి మీరు. ఏ ఆటోలోనో మరి ఏదో బండి మీద వెళ్ళి వాళ్ళు చేశారంటే అది అర్థం ఉంటుంది. కారు వెళ్ళి కారు మీద మనం వెళ్ళి పరిస్థితి ఉన్న వాళ్ళు ఇలాంటి చెత్త తిట్టరా మరి?
యాక్చువల్గా ఇది యాక్చువల్గా అండి మున్సిపల్ వాళ్ళు తీసుకెళ్లాల్సిన చెత్త రోడ్డు పక్కన ఉంటే దీంతో ఏమన్నా చెయ్యొచ్చు అన్నట్టుగా ఈ కర్ర తీసుకొచ్చాను.
అవునవును. ఆ ఆ
దీనికి చూడండి ఎన్ని ఈ పంగలు ఉన్నాయో.
ఇంకా ఇంకా పెట్టారు మొన్న తీస్తారు ఇప్పుడు.
ఆ ఇప్పుడు తీసేసాం.
ఆ
వీటికి దాదాపు పదమూడు పద్నాలుగు పడతాయండి.
నేను ఫాలో అవుతాను సంపద గారి వీడియో.
అదే చూడండి, ఇగో ఓన్లీ బకెట్ లో సిమెంట్ కంకర వేసి ఫిక్స్ చేసేసా దీన్ని.
అవునవును ఆ అవునవును.
దీన్ని ఇట్లా మనం ఈ ఒక్కొక్క దానికి
మనం ఇలా తీగల కింద ఎలా తెచ్చేసారా మనీ ప్లాంట్ లా, అదిగోండి అది కనిపిస్తుంది, ఇటు తిప్పండి.
ఆ ఆ ఇగోండి.
ఇది భలే లుక్ వస్తుందండి. అదే దీనికి ఇంకా ఏదో కొంచెం వర్క్ ఉంది.
ఆ అంటే ఇవి తీసేసాను మొన్న నేను.
ఆ అదేలేండి, బాగుంది బాగుంది.
ఇది ప్లేస్ లేక దీన్ని ఎక్కడ పెట్టాలి, లేకపోతే ఇప్పటికి దీనికి పదిహేను కుండీలు ఉండేవి.
అవునవును, ఆ వెనక్కి అది కూడా చాలా అందం వచ్చిందండి, ఒక బార్డర్ లాగా చూసారా అవన్నీ కూడా.
ఆ అవునవును. ఆ
అబ్బా, ఇలాంటివి నేను వెళ్ళాక ట్రై చేయాలండి.
<laughs>
అయితే ఇదిగో ఉన్నాయిగా, ఒక కాయ ఒక చెట్టుకి మూడు కాయలు.
పంపిస్తాను. <chuckles>
ఎంత సైజు ఉన్నాయి చూడండి కాయలు కూడా బాగుంది.
ఏమండి, ఇంట్లో పని అయిపోగానే మొక్కల పనేనండి. పిల్లలకి కూరగాయలు పంపాలి, నేను తినాలి, మిగిలితే పక్క వాళ్ళకి ఇవ్వాలి.
అవును అవును, మరి రుచి చూపిస్తేనే కదా పెంచుకుంటారు.
ఇది నాకు <laughs> ఫ్రెండ్స్
ఎవరన్నా మిమ్మల్ని చూసి ఎవరన్నా పెంచారా?
ఆ చాలా మంది ఇప్పుడు వీళ్ళు పక్కోళ్ళు, ఆ పక్కోళ్ళు ఎక్కడ వదలను, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చాలండి.
ఆ ఆ
రోజు ఒకరు వస్తారు తెలుసా మాధవి గారు, గార్డెన్ ఎలా పెంచాలో చెప్తారండి అని.
<laughs> ఆ పోన్లేండి, ఆ పోన్లేండి, మనకి అదే కదా కావాలే.
నాకు ఇష్టమే. ఆ ఇగో ఈ ఆ పక్క అగో అపార్ట్మెంట్ లో ఆవిడ మొత్తం మొత్తం గార్డెన్సే.
ఆ
ఇది పెంచిన తర్వాత ఈ చుట్టుపక్కల మొత్తం చాలా గార్డెన్స్.
కానీ మీ గార్డెన్ చాలా సర్దుకునే విధానం బాగుందండి.
ఆ
మరి అందులో అయినా ఖరీదైనవి ఉన్నాయంట కాదు, ఖరీదు పెట్టే వాళ్ళు పెట్టగలిగినా కానీ అవి మరి జీరో బడ్జెట్ లో పెంచగలిగారు మీరు.
లేదు. ఆ అవును.
అది నాకు నచ్చింది.
నేను నా కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ పోవాలండి.
అవును అవును
వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు లేనోళ్ళు అని కాదు, గార్డెన్ ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తారు.
అవును అవును. అవి అమ్మ దగ్గర కూడా చూశానండి పిప్పర్లో ఎలా వాడతారు అవి?
ఉమ్, ఉమ్. నేనైతే మామూలుగా గార్డెన్ లో
నేను హైదరాబాద్ లో వెరైటీ వెరైటీ మొక్కలను అయితే చూసా. ఆ
పిప్పళ్ళండి మనకు వెనక వెనకట కారపొడి చేసి పెట్టేవాళ్ళు.
అవునా, వినలేదండి నేను.
ఆ, ఇప్పుడు నేనైతేనండి ఇది లివర్ కి, లివర్ ఎన్లార్జ్ కానివ్వదు పిప్పడి.
ఆ ఆ
ఇలా గార్డెన్ లోకి వచ్చినప్పుడు అలా బుగ్గకు పెట్టుకుంటా, కొంచెం కారం అనిపిస్తుంది కానీ బాగానే ఉంటాయి.
ఆ అవునా,
మనం ఎలా చప్పరిస్తూ గార్డెన్ పని చేసుకుంటూ ఉంటాం, లివర్ ఎన్లార్జ్ కానియదు.
ఆ అవునవునా. ఆ ఇది తీగలాగా వస్తుందండి ఇది.
ఇదేమో కృష్ణ తులసి. ఆ అవునండి, తీగలాగా
ఇది విత్తన విత్తన విత్తనాలండి ఇది.
అట్లా మెడిసినల్. ఆ ఇవన్నీ పిప్పళ్ళు అన్నమాట, ఇవే పిప్పళ్ళు.
ఆహా, అవునవును. విత్తనం ఉంటే ఇవ్వండి. అయితే నేను అమ్మ దగ్గర చూశాను కానీ నేను మన ఉపయోగం లేదు, అన్నీ ఎక్కడ పెంచుతాం అని భయం వేసేస్తుంది నాకైతే.
ఆ <laughs> ఉపయోగం అండి అది, మెడిసినల్ ప్లాంట్.
అవునవునా, తిని అందరూ పంచుకుని ఇలాంటి వెరైటీలు పెంచుతారన్నమాట. చూసారా వంకాయలు వెరైటీలు ఎంత బాగుందో.
<laughs> ఇవన్నీ క్యాబేజ్.
మీరు ఒక్క బకెట్కి ఒక్క మన ఒక మొక్క పెడతారు.
ఒక్క మొక్కే పెడతాం, ఎందుకంటే మనం కలిపిన మట్టి ఒక్క చెట్టుకే బలంగా ఉంటది.
బలంగా ఉంటుంది. ఇప్పుడు చూసారా మీరు బెండ, ఒక్క చెట్టుకి మనకు ఒక కాయే వస్తుంది, కానీ ఇక్కడ నిజం చెప్పాలంటే మూడు కాయలు ఉన్నాయి.
అక్కడ కూడా
ఆ ఇక్కడ మూడు కాయలు ఉన్నాయి చూసారా, ఇలా ఇక్కడ కూడా.
అవును.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొక్క, దానికి వేపుగా పెరిగి ప్రతి కాయ కూడా రావాలంటే ఆ మాత్రం ఉంటేనే మనకు వస్తుంది. బకెట్ సిస్టమ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి అసలు ఈ బకెట్?
ఒక ఫ్యామిలీకి రోజుకి అరకిలో. ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అండి బకెట్.
బకెట్ అదేంటండి మాకు అన్నాలు ఎందుకు మండుతలేదు?
ఏమో మరి మనకి ఇది పెరుగు బకెట్. పెరుగు బకెట్లు స్టెరిలైజ్ చేసి ఇస్తాడండి ఎప్పుడైనా, ఎందుకంటే పెరుగు మనం వాడుకుంటాం కదా.
మన గార్డెన్లో అయితే నాకు అన్ని రోజులు అనిపించలేదు, కలర్ వేయలేదు.
అంటే మీరు కలర్ వేసారా? అది కలర్ వేయడం వల్ల ఇప్పుడు ఈ ఈ బొంగులు కూడా అండి కలర్ వేస్తేనే ఇన్ని రోజులు మన్నాయి, లేకపోతే వర్షం నీళ్ళకి పాడైపోతాయి.
కలర్ వేయటం వల్ల అవునా? ఆహాహా, అవునవునవునవును.
ఇది సోంపు అండి.
మన గార్డెన్లో పాలినేషన్ అవటానికి చాలా ముఖ్యమైంది.
మెయిన్ నేను మా మనవరాల కోసం పెట్టుకున్నా, వాళ్ళకి పిల్లలకి తెలవాలండి.
అవునా?
ఇవి చిన్న చిన్న అన్ని చెప్తూ ఉంటా.
అవునవును అవును,
ఇది సోంపు
మప్పుకుంటారు అని.
వేసుకుంటా.
నాకు ఈ గోడ మీద పెట్టే విధానం ఎంత ప్లేస్ మీకు కలిసి వచ్చింది, ఎన్ని మొక్కలు వచ్చాయి.
<laughs>
అయితే ఒక ఎన్ని ఉంటాయి ఇక్కడ? ఒక ఇరవై మొక్కలు ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు.
ఇరవై అండి, ఇరవై.
ఈ గార్డెన్ అంతటికి కూడా ఈ ఇరవై మొక్కలు పైకి పెట్టారు. అక్కడ సీతాఫలం రామాఫలం అండి, అది ఎందులో ఉందండి అది?
రామాఫలం అండి బకెటే.
అది ఎలా వెళ్తారు మరి?
ఇగో ఈ సందండి,
ఆ మీరు వెళ్ళటం ఎలాగ, ఇంతేనా ఎలాగైనా?
ఇగో ఒక బకెట్ తీసేస్తా, ఇలా వెళ్తుంది, ఎరువు వేస్తా.
ఆహాహా, వెళ్ళి ఎరువులు అయ్యేస్తూ ఉంటా. చాలా ఎంత ఒదిగ్గా అమర్చారంటే మొక్కల్ని.
అంజీరా అండి.
అంజీరా మీ పిల్లలు మనవరాలు తింటారా?
తింటారండి.
పసుపు కుంకుమ చెట్టు ఎందులో పెట్టారో చూడండి, కుండి కుండ.
కుండ కుండ
ఇది వాటర్ ఉంది ఏంటండి ఇది?
ఇది లోటస్ పెట్టాలని అలా పెట్టేసి కొత్తవి వచ్చాయి, ఇప్పుడు వస్తాయి అన్నమాట.
ఆహాహా, వస్తాయా?
వాటిని పెడదామని రెడీ చేసుకున్నాను.
ములగ దేంట్లో ఉందండి?
మునగ హండ్రెడ్ రూపీస్ టబ్బు ఆల్రెడీ రెండు ఉన్నాయండి. మళ్ళీ ఆకు
మీ తోటలో చాలా ఉన్నాయి ములగ కదా?
ఆకు కోసం పెట్టాను.
ఆకు కోసం పెడితే కాయలు వస్తున్నాయా లేదా?
కాయలు వస్తాయి, ఇవి లేత చెట్లు ఆకుల కోసమే.
<laughs> అవునవును, కానీ
అసలు కాయలు ఆ చెట్లు అక్కడ పెద్ద చెట్టు ఒకటి, అవి కాయలు వస్తాయి.
ఇటు వంగ ఉన్నది ఇంకా.
ఇంకా వంగ ఉందండి. ఇది హాఫ్ కేజీ వంగ అని ఇచ్చారు, చూడాలి. ఇదేమో పొడుగు వంగ అండి, చాలా.
ఇది ఇది నెమిలి తోటకూర లాగా ఉంది కదండి.
అవునండి, నేను
అవి అబ్బా
ఇవన్నీ పండ్ల మొక్కలండి. సీతాఫలు, రేగి, కరేపాకు, జామ, జామ పిందెలు వస్తాయి.
ఇక్కడ అక్కడ ఏంటో మరి మన ఇలా వెరైటీగా కనిపిస్తుంది.
ఆకాశ దీపం.
ఆకాశ దీపమా? అంతేలేండి, మన ఈ ప్రకృతే మనకి దేవుడు మరి దీపాలు పెట్టాలిగా.
ఇది నల్ల పసుపు అండి.
ఆ నల్ల పసుపు, నల్ల పసుపు, ఇంకా అంజూరా ఉంది.
ఎవరైనా వస్తే ఇది
రండి రండి, ఇంకోటి చూపిస్తా మీకు. అన్ని అద్భుతాలే మరి, ఇంకా ఆశ్చర్యపడవలసిన పని లేదు. మంచినూనె టిన్లు ఎలా చేశారు ఇది?
ఈ మంచి నూనె టిన్స్ అండి, ఆయిల్ ఆయిల్ టిన్స్.
ఎలా చేశారు?
లోపల కర్ర.
ఆహా, కర్ర ఉందా? అర్జెంటుగా నేను వెళ్ళాక చేస్తానండి. మీకు ఇంకోటి తెలుసా, ఒక్కొక్కసారి ఇవి అవసరం లేకపోయినా కూడా ఈ టిన్నులు కొంటున్నాం.
అంత పిచ్చి అయిపోతుంది.
ఇది మల్బరీ ప్లాంట్స్ అండి. ఒట్టి కొమ్మలు గుచ్చితేనే వస్తాయి.
అవునవును అవును.
ఇంగో చూడండి, ఎవరికన్నా ఇవ్వడానికని అట్లా పెట్టుకోవచ్చు మనం.
చాలా మందికండి మలబెర్రీ కాయట్లేదు అని అంటున్నారండి.
ఆ!
అలా అందరికీ ఒక చిట్కా చెప్తాను.
ఆ! మల్బరీ. ఆ!
ఆ ఏమవుతుందంటే అండి, వేరుకి నెమటోడ్స్ పట్టడం వలన కాయలు కాయట్లేదు.
హ్మ్.
అలాంటి ఎప్పుడైనా ఎవరికైనా కాయట్లేదు అనుకున్న వారికి కొమ్మలను కట్ చేసుకునండి, వేరే కుండీల్లో పెడితే ఆ మొక్క దీనికంటే బాగా కాస్తుంది.
అవును.
ఇంకా దీన్ని బతిమాలే కంటే మనం అలా కూడా పెంచుకుని, నేను అలా చూసానండి చెట్లు చాలా బాగా ఇది ఉంటుంది అది ఉంటుంది, ఎన్నున్నా అవసరమే.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. అది అవును.
అలా చేసుకోండి. మీకు మీ ప్రేక్షకులకి చెప్తున్నా, పార్వతి గారికి అవసరం లే.
ఇది క్యాట్ ఫ్రూట్ అండి.
ఆహాహా. దానికి బకెట్ ఇచ్చారు మీరు.
ఈ ఈ ఆ! పెద్దయి.
ఏంటండి ఆ బకెట్లు?
పెద్ద డ్రమ్స్. ఇవి పెద్దయండి.
ఆ
ఆహ్, మట్టి బానే పడతది దాంట్లో. ఇది ఎర్ర అరటి ఏసానండి దీంట్లో గ్రో బ్యాగ్.
ఎర్రారటి.
ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్సే.
గ్రో బ్యాగ్ లో వేసారు ఎర్ర ఎర్రటి.
ఆ! ఆ!
మన ఇక్కడ ఇదిగోనండి, ఇది మాత్రం కాన్సెప్ట్ అయితే సూపర్.
సూపరా? <laughs>
మా జనానికైతే చాలా ఇష్టం, కట్ చేయలేను.
హ్మ్.
ఇది కుండి చిన్నదే, మొన్నే వేశారా?
పత్తి. హ్మ్. పత్తి మందారండి.
పత్తి మందారం మొన్నే వేశారా?
అహా! లేదు, పెద్ద చెట్టు కొంచెం చీడపీడ వచ్చింది. నెమటోడ్స్ వచ్చినట్టుంది. అయితే ఆహ్, ఎమ్మటే కట్ చేసి వేరే దాంట్లో గుచ్చేస్తానండి. అట్లా అంటే మన చెట్టు పోవద్దు.
అవునవును, అదే నేను ఇప్పుడు మలబెర్రీ చెప్పింది కూడా అదే విధానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీనికంటే నాకు ఒక చెట్టు అప్పుడు నాకు నెమటోడ్స్ కూడా లేవని మా దగ్గర.
హ్మ్.
కానీ ఏం కారణం చేతో దా నేను ఒక మొక్క పెడితే వేసిన మొక్కే బాగా వస్తుంది, నేను కొన్న మొక్క కాయ సరిగా.
హ్మ్.
అలాగని నెమటోడ్స్ లేదు.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ నుంచి అంతే, నేను నెట్టిన మొక్క మాత్రం విపరీతంగా వస్తాయండి కాయలు.
అచ్చా! అచ్చా!
అందుకే మొక్కల కొమ్మలు పాతే ప్రతి ఒక్కరూ కొమ్మ విధానాన్ని ఇలా చేసుకోండి అంటాను.
హ్మ్. అవును. అవును. కరెక్ట్.
ఎందుకంటే ఆ ఇదండి తమలపాకు చెట్టును కూడా అలాగే అంటారు, మాది రావట్లేదమ్మా ఏం చేయనమ్మా.
అంతే.
ఎందుకంటే పైన కట్ చేసుకుని వేసేసుకుంటే అది పెరుగుతుంది ఇది పెరుగుతుంది, అలా ఉంటుందండి.
ఆహా! ఆ! బోలెడున్నాయండి. <chuckles>
ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఐడియా ఉండదు.
ఆ! అదే.
ఇక్కడ మీకు అవునండి అవునండి, నేను అందుకే చాలా మంది అనుకోవచ్చు చెప్పిందే చెప్తుంది ఇవిడే అనుకోవచ్చు.
అహా! గుర్తు గూడా ఉండదు వాళ్ళకి. మనం మన ఛానెల్ ద్వారా. హ్మ్.
కానీ ఆ కొంతమంది అంటారు లేదమ్మా నువ్వు చెప్పడం వల్ల మాకు ఉపయోగపడుతుంది అంట.
హ్మ్.
కొంతమంది మాకు అత్తవా ఈ తలపోటు ఏంటి అనుకోవచ్చు. కానీ నాలాంటి వాళ్ళు ఉంటారు కదా మర్చిపోయే వాళ్ళకి, వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఆలోచిస్తా.
<laughs> ఇదిగోండి.
ఇదండి మొన్న సునీత గారిని విత్తనాలు అడిగాను, అన్నారు ముద్ద ఉందన్నారు, నేను తెచ్చుకోకుండా వచ్చేసా.
హ్మ్. ఆహా!
ఇది రేకండి, ఇది ముద్దేనా?
ఇది ముద్దేనండి. శంకు. ఇదేమో లైట్ కలరు. రెండు ఆ!
డబుల్ షేడ్ వచ్చింది.
Double shade.
ఇది ఇది ముద్దేనంటారా?
ఆ! ముద్దే.
ఇవి ఎలాగైనా విత్తనాలు తక్కువ వస్తాయి కదండి ముద్దకి.
తక్కువొస్తాయండి. అవును.
ఇవి మాకు అసలు ముద్దకి విత్తనాలే రావు మా చెట్టుకి. మరి ఏటో చాలా ఉన్నాయి కింద కింద అవి ఉన్నాయి.
అవునా? ఆహా! ఇవున్నాయి సీడ్స్ ఎవరికన్నా కావాలంటే తీసుకో. ఆ!
ఇవి వేరే రంగు ఉంటే ఇవ్వండి తిరిగి.
ఆ!
ఇది కూడా బకెట్లే. మీ తోట అంతా బకెట్ల సిస్టమ్ మాత్రం చాలా బాగుందండి.
హ్మ్. <chuckles> బకెట్లు, థర్మాకోల్ బాక్స్.
అవునవును. అది మన అబ్బా గోంగూర బాగుందండి.
పారిజాతం. ఆ!
అవునండి, అప్పరసాయి గారిని మందార గోంగూర విత్తనాలు ఇమ్మన్నాను, ఇస్తే రాలేదేటండి. మామూలుగా విత్తనాలే వచ్చాయి. ధనాస్ గోంగూర ఒకటి వచ్చింది, మామూలు ఒకటి వచ్చింది.
ఆ!
ఈ గోంగూర విత్తనాలు రాలేదు.
అవునా?
అడిగాను నేను అడిగాను నేను కానీ అబ్బా తలలో ముడుచుకునేంత అందంగా ఉందండి పువ్వు కదా, మ్యాచింగ్ కదా.
తీసుకెళ్ళండి. <chuckles> <laughs> మీ చీర మ్యాచింగ్. <laughs>
నేను మాత్రం కోయను, నాకు మ్యాచింగ్ అయినా సరే చూసుకుంటూ ఉంటాను వెళ్ళేదాకా. అయితే ఇక్కడ ఇది పళ్ళ మొక్కలు కూడా, జామ మొక్కలను కూడా ఇదే కుండీలో పెట్టారు.
ఇది ఇది వచ్చిందండి.
కారణం ఏంటంటారు?
దాన్నెందుకు తీసేయాలి అని ఇలా ఉంచా అసలు.
అవునా? నేను ఒక చిన్న చిట్కా చేయనా?
ఆ!
ఇది గిల్లేస్తున్నాను, ఎందుకంటే ఎందుకంటే చిన్నప్పుడైతే గిల్లకూడదు, నాలుగు పలకలుగా అవుతేనే మనకి గార్డెన్ లో అందంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
నీకేనమ్మా, నాకొద్దు.
<chuckles>
అయితే ఇక్కడ మీకు చాలా పూల మొక్కలు కూడా ఉన్నాయి.
ఆ!
మీకు ఇంక నేను మీకు ఒకటి తెలుసా, ఇద్దరు చీరల మ్యాచింగ్ ఒకటే.
అవును. <chuckles> నేనెప్పుడు గేటు దగ్గర కూర్చున్న తర్వాత గుర్తుపట్టాను.
అవునా? నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, అప్పుడు చూసి ఇలా పట్టుకున్నాను మిమ్మల్ని, అప్పుడు అనుకున్నాను వెంటనే నేను ఫోటో తీసాను మీకు పంపిద్దామని, కానీ ఆ ఫోన్కి వాట్సాప్ లేదు.
ఆ! <laughs> ఓహ్! అదే. అదే.
ఇది వీడియో తీసి ఫోన్ కదా, దీనికి వాట్సాప్ లేదు, అలా ఉంచాను.
ఆ! అచ్చచ్చ!
ఇంకా అలా ఇద్దరు సేమ్ చీరలు, బ్లౌజ్ అయితే మారింది అనుకున్నా.
ఆహా! అవును. హ్మ్.
మా అక్క నేను కూడా ఎప్పటికప్పుడు వెళ్తుంటామండి ఎక్కడికన్నా.
ఆ! ఆ! ఆ!
అనుకోకుండా మా ఫంక్షన్కి ఫోన్ చేసుకో చాలా సార్లు చీరలు కలిస్తే అలాగా అందరూ అంటారు, అవునమ్మా మీ ఇద్దరు రక్త సంబంధం, అలాగే ఏదో బంధం ఉందనిపించింది నాకు నిన్న.
ఓకే. <laughs>
కాదు, ఇది మార్నింగ్ గ్లోరీలా ఉంది,
ఆ! లేదండి. కాదు. మార్నింగ్ గ్లోరీ కాదు. బుషి ప్లాంట్ అంతే.
ఇది కూడా చాలా బాగుందండి.
హ్మ్.
ఇది ఏం పేరు?
ఏ పేర్లు సరిగ్గా కొంచెం నాకు ర హ్మ్.
చాలా ఎన్ని మొక్కల్లో గుర్తు ఎక్కడ ఉంటాయిలేండి.
ఇది బఠానీ మనం ఊర్లలో ఉంటది.
తెచ్చా నేను పెట్టి ఇక్కడ ఆచి కింద కట్టానండి, ఇలాగా ఎదురుగారితోటి దానికి ఎక్కిచ్చా, పూలు పోస్తాయి.
అచ్చచ్చ! ఆ! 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 ఈ ఈ నిమ్మ గజ నిమ్మ అండి.
ఆ
అసలు చ అటు చూడండి, ఇటు తిప్పాననమాట నేను. ఎన్ని కాయలున్నాయో.
మీకు మీకు ఒకటి తెలుసా, నిమ్మట్టండి. ఆ ఎవరన్నా చూడండి చేతబడులు అవి చేస్తారంటారు కదా, ఇంట్లో నిమ్మ ఉంటేనట్టండి అటువంటి రావట.
హ్మ్. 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 హుహు.
ఇంటి ముందు కూడా నిమ్మ మొక్క పెట్టుకోమంటున్నారు. అంటే ముళ్ళు కదా, అంటే దీనికంటే ఆ ప్రత్యేకత ఉందంట.
ఓకే. హ్మ్.
ముళ్ళు ఉన్నా సరే ఇంటి ముందు పెట్టొచ్చు.
ఓకే. ఆ!
మీరు కూడా అనుకోకుండా మీ గార్డెన్కి వచ్చేది ఎదురుగా పెట్టారు.
ఆ! ఆ! ఇక్కడే పెట్టేసాను. <chuckles>
ఎందుకంటే ఇంటి ముందు ఉన్నా మనం చూసుకోము, ఎక్కడైతే రోజుకి నాలుగు సార్లు చూస్తాం, సార్లు వస్తారు.
ఆ! ఐదారు సార్లొస్తానండి.
అవును, నేనే వస్తున్నానేమో అనుకో, కరివేపాకు గ్యాప్ వస్తుంది, ఇంకోటి గ్యాప్ వస్తుంది, చూడటానికి ఒకసారి వస్తుంది కదా.
ఈజీగా వస్తా. ఆ! అవును. ఆ! ఏదైనా అవును. నీళ్ళు పెట్టడానికి ఓసారి.
అవును, ఇది చిన్న కుండీలోనే ఇన్ని కాయలు కాసాయి.
హ్మ్. అవునండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు హ్మ్.
మీరు వందల కాయలు, నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదే, వంద కాయలు కొనుక్కున్న అవసరానికి ఒక కాయ ఉండదు ఇంట్లో.
ఎనిమిది. ఆ!
అదే చెట్టు ఉంటే మనకు రెండు కాయలు ఉంటే మనకు అవసరానికి ఒక కాయ వస్తుంది.
గబుక్కున. అవును. ఇది అది కాకండి ఇంత కాయ.
అవునా? అమ్మ అమ్మ ఆ తోటలో కూడా ఇంత కాయ ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా పందిట్లో కూడా మీరు మొక్కలు.
ఇది క్యాప్సికము మనకి నీడకి కొంచెం పెరుగుతది. అయితే నీడలో పెట్టే ఇప్పుడు మనకి ప్లేస్ తక్కువ.
అవునవునా? అసలు మీకు ఈ తోటలో బకెట్లు ఎన్ని ఉంటాయండి? నాకు బకెట్లు పెట్టా ఉన్నాయి. ఇక్కడ బకెట్లు బ్యాటరీ ఉంటే ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతాను నేను కూడా.
అక్కడ కుండ చూసారా? పెయింట్ వేసాను.
ఆ అవునండి, చేపలా?
చేపలు.
అవునవును. వాటర్ వాటర్ ఏంటి వాటర్ వాటర్ ఏంటండి?
దాని దానికి వేయాలి, దీనికి వేసాను.
ఇది వర్షం నీళ్ళ?
ఆ వర్షం.
నిన్న మొన్న వర్షం వచ్చింది కదా, అది చెన్నంగి.
ఆ, ఆ. చెన్నంగి, అది కంద, అది గన్స్గడ్డ అంటారు అది.
ఆ ఆహాహా.
ఇది అది అవన్నీ ధర్మాకోల్ బాక్స్.
కంద అంటే కంద ఇదండి మీరు అంటున్నారు.
ఆ గన్సుగడ్డ,
ఆ అదే మన తెల్ల దుంప ఎర్ర దుంప అంటారు మాకు, చిలకడ దుంప అంటారు కదా.
ఆ ఎర్రదుంప, ఆ ఆ చిలకడ దుంప.
ఆ అదే
ఇవి క్యాప్సికమ్ ఎందుకంటే నేను కొన్ని మొక్కలండి నీడకు పెరుగుతాయి కదా, అలాంటి మొక్కల్ని ఫస్ట్ ఇలా పెట్టుకుంటాను.
ఆ అవునవును. నేను పసుపు పెట్టానండి.
ఇప్పుడు
పసుపు కూడా ఎంత ఈ ఎండ సరిపోతుంది.
అంత ఎండ సరిపోతుంది.
మీకు ఇంకొక చిత్రం చూపిస్తాను, ఒక పందిరి చూపిస్తాను చూడండి. అయితే మీరు ఇది ఎలా కట్టించారమ్మా?
ఇది నేనే నేనే వేసుకున్నానండి.
ఇది చిమ్మిని చిటికిలా?
ఇటుకలు తెచ్చాను, వేరే ఏదో పనికి తెచ్చాం, మిగిలాయి.
ఆ ఆ ఆ
ఏం చేద్దామని ఫస్ట్ ఒట్టిగా ఇలా పెట్టి చూశాను, బాగున్నాయి, దానికి సిమెంట్ వేసా.
అవునవును, బాగున్నాయి. సిమెంట్ వేసారు. సేమ్ మా వారు ఏమన్నారంటే, ఆ ఇటుకలు ఉన్నాయి ఇంట్లో, అయితే బస్తా సిమెంట్ తెప్పించానండి. తెప్పిస్తే మా వారు అన్నారు, అంత గట్టిగా ఉంది. మా వారు అన్నారు, నేను మనిషిని పెట్టి కట్టిస్తాను అన్నారు. ఆ రేపొద్దున ఏ బిల్డింగ్ అన్నా కట్టినప్పుడు దీనికి డబ్బులన్నీ తగలేసేసావు, నువ్వు తిడతాక నన్ను, నేను కట్టించు, నేనే కట్టాలి. మా ప్రేక్షకులు ఇది చూసి కొంతమంది అయినా అక్కడక్కడ అంత కాకపోయినా కొంత కట్టుకుంటారో ఉపయోగపడాలి, మీరు సిమెంట్ కలిపేసి ఇచ్చేయండి అన్నానండి.
అవును.
నేనే కట్టా. చూసారు వీడియో మీరు అది?
చూసా. ఒకటి మాధవి గారు ఇట్లా చిన్న చిన్నవి వలన
దీని తర్వాత కట్టిందే మీది ఐడియా. అది ముందు ఇది కట్టేశాను, తర్వాత మీ ఐడియా అది. నింపుతం కూడా నన్ను నచ్చింది అందరికీ కూడా.
ఓ అసలు యాక్చువల్గా ఇట్లా చిన్న చిన్నవి చాలా మందికి ఉపయోగపడతాయి.
కానీ దీని ఆనందం చూసారా మీరు? డబ్బులెట్టి కట్టించిన దానికంటే నేను కట్టాను నాకు చెప్పడానికి ఎంత గర్వంగా అనిపించింది కదా.
అవును. ఆ అదే
చాలా మంది ఒకవేళ ఇదేంటి ఈవిడ ఎలాంటి సీపు పనులు చేస్తుందని నన్ను అనుకున్నా సరే, నేను ఎవరో ఒక్క మాటకి లెక్క చేయనండి. వందల మందికి నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను.
అనుకోరు మాధవి గారు, అనుకోరు. ఏమో మీరు ఏమో అనుకోరు, ఎందుకంటే మీరు లేదు మన పేరే వితౌట్ అమౌంట్ గార్డెన్.
మా పిల్లలు అంటున్నారు కదా. ఆ అవునండి,
ఇప్పుడు ఆ తలుపు చెక్కలు ఉన్నాయి, స్టాండ్లు అంటే కొనాలి, తలుపు చెక్కలు కొనే అవసరం లేదు, అవి పక్కన పడేస్తే తీసుకొచ్చాం.
అవును అవును అవును, అవి తయారు చేసుకోవచ్చు.
వీటితో స్టాండ్ లాగా ఉపయోగించుకుంటాను. ఉన్న రోజులు దాని మీద లెదర్ షీట్ వేస్తాను, తడవవు.
అవును.
తడవనంత కాలం తలుపు చెక్కలు బాగానే ఉంటాయి.
ఈ గోడ మీద కూడా కూర ఆకుకూరలు వేసేసారు. నే అయ్యో బాబు, ఇది
ఆ ప్లేస్ వేస్ట్ కాకుండా
దీని మీద ఏమో ఇది కూడా చిన్న గోడే.
ఆ, చిన్నదేనండి, అందుకనే బకెట్ సపోర్ట్ తీసుకు.
అవునా అవునా? అక్కడ అంటే అవతల వైపు తక్కువ పెట్టి కొత్తిమీర చాలా బాగా వచ్చిందండి కదా.
ఆ. ఉమ్.
ఎలా వేశారు?
మామూలుగా అండి విత్తనాలు విత్తనాలు
విత్తనాలు అండి ఇంట్లోయా? విత్తనాలు తెచ్చారా? ఎంత రేటు ప్యాకెట్లు అండి అవి?
ఇవి రైతులు వేసేయండి.
రైతులు వేసే ప్యాకెట్లు బాగుందండి. అయితే నేను తీసుకోవాలి పెద్ద ప్యాకెట్లు. ఎన్ని రోజులు నానబెడుతున్నారు?
నానబెట్టడం లేదు, డైరెక్ట్ వేయడం.
డైరెక్ట్ వేసేస్తామే మరి.
రైతులు అలాగే ఇస్తారండి.
అవునండి అవునండి, రైతులు అలాగే వేస్తారు.
వాళ్ళు అన్ని ఎకరాలకు ఎలా నానబెడతారు?
ఆ లేదండి, మే మా అంటే మేము వేయలేదు కానీ మా పక్కనే తమ్ముడు అలా వేస్తుంటారు.
ఆ, ఆ,
వాళ్ళ ప్యాకెట్ తెచ్చుకుని వేస్తుంటారు.
ఆ.
కానీ నా తోటలోనేనండి, ఇదిగోనండి ఇలా ఇలాగా చాలా డార్క్ గా వస్తుంది.
ఉమ్. ఇదే అది.
అదేనా?
ఉమ్.
ఆహా.
అదే అంట్లా
ఇక్కడ మీకు ధర్మకోల్ బాక్సులు ఎక్కడ దొరుకుతున్నాయండి?
ఇలాగేనండి. ఎవరన్నా చేపలు మార్కెట్ పోయినప్పుడు వాళ్ళు ఇంకా రాలేదు, చూస్తున్నా.
ఆ పోయినవి ఇస్తున్నారా? ఇది అరటి చెట్టు గెలొచ్చిందా? ఆ ఇది చిన్న సైజ్ అనుకుంటున్నాను.
మూడు అడుగుల అరటి, వామన అరటి అని విజయవాడ శ్యాంప్రసాద్ గారు ఇచ్చారు.
మూడు. ఆ అవునవును, అవునా, బాగుందండి. ఇక్కడ గోరింటాక ఇంకా
ఇది సూర్యనామ చెర్రీ అండి.
ఆ ఇదంతా కూడా మీకు మట్టే.
ఇది ఆ. ఉమ్.
అమ్మో అబ్బాయి, ఈ కూలరు ఈ భలే దొరికినాయండి. నాకు చాలా సార్లు అడిగాను, దొరకలే దొరకలే.
ఉమ్, ఉమ్. తీసుకెళ్తారా మీ ఊరు? ఇస్తాను.
అయితే దీనికోసం నేను ఒక కారు కట్టించుకోవాలి. కారు కూడా కాదు, వ్యాన్ కట్టించాలి. చాలా బాగుంది. అయితే ఇది కూడా మీరు పసుపే.
ఇది పెద్ద ము- మునగ. ఆ. ఇవి ఎవరికన్నా ఇవ్వచ్చు అన్నట్టుగా, లేదంటే ఉంటాయి అలాగే.
అలాగే అలాగే.
మిగిలిన పసుపుని ఇలా పెట్టేసి, ఏమండి పసుపుని ఇంత డబ్బాలో కూడా పెట్టొచ్చండి.
ఆ అవును.
ఏదో అంటారు కదా, ఏదైనా.
మీ మీకు ఇంకోటి తెలుసా, చిన్ని డబ్బాలో పెట్టి నేను నల్ల పసుపుని గుమ్మం ముందు పెట్టుకున్నా.
ఆ, ఆ,
ఎందుకు గుమ్మానికి ఏలగడతారట పసుపు కమ్మని, కొన్ని చెట్టు కడదాం గుమ్మానికి అనుకుని అక్కడ పెట్టా.
ఆ, ఆ, అవును కరెక్ట్.
ఇది ఇది కూడా తీగజాతి మొక్కలు.
ఇది ఉమ్, ఇప్పుడు ఇంత పెద్ద గనుసుగడ్డ కందగడ్డ అంటారు కదా, వాటిని దీంట్లో స్ప్రెడ్ చాలా ఏ- మూడు కిలోలు వచ్చిందండి ఇప్పుడు.
బాగా తయారవుతాయండి. ఏమేమి ఇస్తారు వాటికి?
మామూలుగా అన్నిటితో పాటు ఇస్తాను, దాని స్పెషల్ ఏ ఉండదు.
అన్ని నాకు ఎందుకో కానండి అది పెద్దగా ఎప్పుడు వేస్తున్నా.
ఎర్ర మట్టి ఉండాలండి.
అవునంటారా?
ఉమ్, ఇసుక ఇసుక శాతం.
ఇసుక శాతం ఉండాలి. నాకు ఎందుకో నేను అన్ని పండించిన కదా, ఇది మాత్రం పెద్దగా పండవండి.
అసలు నేను మీకు ఫోటో ఇచ్చి పెడతాను. ఇంత ఉంది, ఇంత వచ్చింది గడ్డ.
ఆ ఇది కూడా చూసారా, ఇదంతా ఎంత స్ట్రాంగ్ గా.
ఉమ్.
ఇదేంటిది?
బ్యూటీ పార్లర్లో కాళ్ళు కడుగుతారు, కాళ్ళు పెట్టి
ఆ అవునా, నేను ఇంకా ధర్మకోల్ బాక్స్ కాదు, ఫైబర్ టబ్బులు ఇవి.
కాదు, ఏది వస్తే అది దాంట్లో మనం మొక్క పెంచాలి.
మీ మీకు ఇంకోటి తెలుసా, ఇది వీటెక్కదు, ధర్మకోల్ బాక్స్ కూడా వీటెక్కదు.
ఉమ్.
ఏ పంట అయినా బాగా పండుతుందండి.
ఉమ్. అవును.
వీటెక్కే వాటి కంటే అండి ఇలా కూల్గా ఉన్నవి బాగా పెరుగుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది నేను గమనించా.
అందుకనే నాకు కూలర్ టబ్స్ కూడా నచ్చాయి.
మీకు గోడ కాకర అంటే ఆగాకర, అమ్మకి ఆగాకర ఇది లేవట, మేలు లేదట, మేలు వచ్చిందంట, ఫీమేల్ వచ్చింది మేలు లేదట.
బోడ కాకర అండి, బోడ ఆ కాకర. అవునా? ఆ.
మీది రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
ఆహా, సరే సరే. నాకు నేను తెప్పించాను కానండి, రాలేదు.
తమలపాకు ఇలా అంటే స్ప్రెడ్ ఎలా అవుతుంది అంటే తమలపాకు
అలా అవుతుంది కాదు కానండి, నీళ్ళ ట్యాంకుని కూడా స్టాండా? మరి ఏంటండి బాబు, జనానికి మంచి మంచి ఐడియాలు ఇచ్చేస్తున్నారు మీరు.
డ్రాగను, ఇది బిలంబి ఉసిరి.
ఉమ్ దొండ ఉసిరి అంటున్నారు వాటిని. డ్రాగన్ కాస్తున్నాయా?
కాస్తాయి.
ఏమేం కలర్లు ఉన్నాయి?
ఒకటే కలర్ పెట్టా.
ఒకటే. నాకు పక్కన ఏం కనిపిస్తుందా మీకు? వాటి గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మరి ఈ వీడియో ఇంత ఇంకటితో ముగించేస్తున్నాను. పార్వతి గారిని ఈ మహాపట్నంలో ఒక పల్లెటూరులా అనిపిస్తుంది ఇది కదా. అందమైన డెకరేషన్ బాగుంది, సులువైన పద్ధతులు బాగున్నాయి, పెంచే విధానం కూడా బాగుంది. నాకైతే ఒక ఇది నిజమా కళ అనుకుంటున్నాను నేను. నిజంగా ఆ ఇంత దూరం రా రావటానికి వచ్చాను, ఏమేమి గార్డెన్లు తీయాలి అనుకుంటూ అనుకుంటూ మరి కమలక్కనైతే అడగటం, కమలక్క కూడా సరేనమ్మా ఇల్లమ్మ అంత దూరం నుంచి వచ్చావు కదా అనటం, మనకే ఆర్గానిక్ మేళాలో కలవటం, తర్వాత ఫోన్లో కూడా మాట్లాడుకున్నాం అనుకోండి, ఒకసారి కలుద్దాం అన్నారు పార్వతి గారు కూడా నెల క్రితం. ఇలా కలిసామండి. మీ గార్డెన్కి వచ్చి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Thank you.
మనం అన్ని మొక్కలు పెంచుతున్నామని కాదు కానండి, మనకి సంతృప్తిని కూడా కొన్ని ఇస్తుంటాయి కదా.
మన మా నాలెడ్జ్ని ఒకరికి పంచుకోవడం వల్ల ఎవరన్నా ఒకరు మాలాగా తయారు చేశారనుకోండి, మాకు హ్యాపీ, అదే అదే లక్షలు.
నేను కూడా ఆ వంద నాకు ఫ్రెండ్స్ తిడితే తిట్టొచ్చు, అయితే డబ్బున్న వారికి ఆర్గానిక్ పద్ధతుల్లో డబ్బు పెట్టన్నా కొనుక్కోవచ్చు, లేని వారు కూడా తినాలి. అదొక్కటేనండి నేను ఆలోచిస్తాను, అంతే కదండి. ఇప్పుడు మీరైనా నేనైనా ఆర్గానిక్ ఎక్కడన్నా పండుతుందంటే బజార్కి వెళ్ళి కొనుక్కునే పరిస్థితిలోనే ఉన్నాం. కానీ ఆ కొనుక్కోలేని వారికి కొంతమంది కన్నా మన వీడియోస్ చేరాలి, అదే నేను ఆలోచిస్తా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరి నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకా మరి కాస్త ఎక్కువే ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పార్వతి గారి గార్డెన్ ఎలా ఉందో ముఖ్యంగా మాత్రం కామెంట్ చేయండి, వారైతే ఎదురు చూస్తూ ఉంటారు. మరి లోకా సమస్త సుఖినో భవంతు.
Thank you.
అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye.